హాయ్ అండి, Peravali sisters channel కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Sankranthi సంబరాలు మొదలైనవి అండి. మాకు మొదలైపోయినాయి. మేము pindi vantalu వండి అమ్ముతున్నాం కదా, ఆ సంబరాలన్నీ మాకు వారం నుంచే మొదలైపోయినాయి అండి. చేయటం పంపించటం ఇదే బిజీ బిజీ. అసలు Sankranthi అంటేనే మనకు పెద్ద పండగ కదండి. ఈ పెద్ద పండగకి అరిసెలు, కజ్జికాయలు, చెక్కలు, చక్రాలు, అబ్బో లిస్టు చెప్తూ పోతే చాలా ఉంటదండి. అన్ని రకాల pindi vantalu వండుకోవటం, తినటం మన పని ఈ పెద్ద పండగకి మాత్రం. అయితేనండి, ఆ పోయిన సంవత్సరం నేను చేసి పెట్టిన అరిసెల వీడియో చాలా బాగా పోతుందండి. అరిసెలు ఒకటే కాదు, కజ్జికాయలు రెండు రకాలు చూపించాను. కజ్జికాయలు, చక్రాలు, చెక్కలు, ఇలాంటివన్నీ, మిఠాయి, లడ్డు ఇవన్నీ చూపించానండి. అవన్నీ కూడా వీడియోలు బాగా ఆదరించారు. అలాగే ఇప్పుడు మీకు మంచి రుచికరమైన కజ్జికాయలు చేసి చూపిస్తాను. అదేనండి డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ అయితే కష్టం అనుకోబాకండి, చేసుకోవడం చాలా ఈజీ. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి, చిటికలో చేసేసుకుంటారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ అది నేను చూపిస్తాను, ఎలా చేయాలో తయారు చేసుకోండి. pindi vantalu వండుకోవటం ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే మాకు ఆర్డర్ పెట్టుకోండి. ఫ్రెష్ ఐటమ్ అండి, అప్పుడప్పుడు ఆర్డర్ తీసుకొని ఫ్రెష్గా చేసి పంపిస్తాము. మనది వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని చెప్పి మెసేజ్ పెట్టండి. మేము అన్ని వంటలు మీకు అవైలబుల్ లిస్ట్ ఇస్తాము. చూసుకొని మీకు ఏ కావాలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పచ్చళ్ళు, కారపొళ్ళు, అన్ని వెరైటీస్ అన్ని. ముందు మన ఆంధ్ర వంటకాలండి మెయిన్. మన ఆంధ్ర వంటలు మీకు Peravali sisters చేతి రుచి ఎలా ఉంటుంది తిని చూడాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. తిని చూసి ఎలా ఉన్నాయో కూడా మాకు చెప్పండి. మా చేతి వంట రుచులతో ఈ సంక్రాంతిని ఇంకా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కజ్జికాయలకి ముందుగా కావాల్సింది మైదా పిండి అండి. అదేవిధంగా గోధుమ పిండి సమానంగా తీసుకోవాలి.
నేను ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో మైదా పిండి ఎంత తీసుకుంటారో గోధుమ పిండి అంత తీసుకోండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు అచ్చగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం గట్టిగా వస్తాయి కజ్జికాయలు. మైదా పిండి పడితే రుచికి బాగుంటుంది. ఎప్పుడో ఒకసారే కదండి మైదా పిండితో చేసుకునేది. మైదా పిండి వేసుకోండి, చాలా బాగుంటుంది. అందులో చిటికెడు ఉప్పు, ఉప్పు మాత్రం ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం అయితే చాలు. వేసిన తర్వాత బాగా కలపండి. ఉప్పు ఎక్కువైతే పైన కజ్జికాయ పొర బాగా ఉప్పుగా ఉంటుందమ్మా, చూసుకొని ఉప్పు కొంచెం వేసుకోండి. ఈ విధంగా బాగా కలిసే విధంగా కలుపుకుందాం. కలిసిన తర్వాత నెయ్యి ఐదారు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇట్లా ఉండబడకుండా పొడి పొడిగా వచ్చే విధంగా కలపాలి. ఇందులో కాచి చల్లార్చిన పాలు వాటిని తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకుందాం. ఒక గిద్ద పాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెండు కప్పులతో పిండి తీసుకున్నాం కదా, ఒక గిద్ద పాలు వేసి కలపండి. పాలు వేసి కలిపిన తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా అంటే గట్టిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ గట్టిగా కలుపుకోండి. ఈ ముద్ద మరీ పలచగా కలుపుకోబాకండమ్మా, చపాతీ చేయటానికి సరిగ్గా రాదు, అందుకని కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ఉండాలి పిండి.
పిండి ఇదిగోండి ఈ విధంగా ఉండాలి. బాగా ముద్దగా కలుపుకున్న తర్వాత ఒక అర్ధ గంట నుంచి ముప్పావు గంట వరకు నాననిద్దాం. అలాగే మూత పెట్టేసి ఉంచేసేయండి. ఈ పిండి నానేలోపు మనం కజ్జికాయ లోపల పెడతాం కదా స్టఫింగ్, దానికి సంబంధించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం రెడీ చేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలకి మెయిన్ స్టఫింగ్ అంతా అంటే స్టఫింగ్లో పెట్టేదంతా మెయిన్ ఈ డ్రై ఫ్రూట్స్ ఏనండి. ఇవి జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఎండు ఖర్జూరం, ఇవి కూడా చిన్న ముక్కలేనండి. పెద్ద ముక్కలు తీసుకుంటే కజ్జికాయ పొట్ట పగిలిద్ది అనమాట. అందుకోసం చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇవి పుచ్చగింజలు, ఇవి గసగసాలు, ఇవి వాల్నట్స్, ఇవి కూడా ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇవి బాదం పలుకులు, సన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇవి పిస్తా. జీడిపప్పు, ఎండు ఖర్జూరం, పుచ్చగింజలు ఇవన్నీ ఈ కప్పుతో అరకప్పు తీసుకోండి. అంటే ఒక్కోటి అర అర కప్పు రావాలి. ఇవేమన్నా పావు కప్పు కావాలండి. ఈ మూడు పావు కప్పు తీసుకోవాలి. ఇది పావు కప్పు, ఇది పావు కప్పు, ఇది పావు కప్పు అన్నమాట. ఇవేమన్నా గసాలు రెండు స్పూన్లు చాలు. ఇవి వేటికవి దోరగా నేతిలో వేయించుకుందామండి. అన్నీ ఒక్కసారి అయితే కొన్ని తొందరగా వేగే ఉంటాయి, కొన్ని లేటుగా వేగే ఉంటాయి కదా. మూడు స్పూన్లు నెయ్యి తీసుకోండి. తీసుకొని ఈ జీడిపప్పుని దోరగా వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అదే నేతిలో మిగతావన్నీ కూడా వేయించుకుందాం. ఇవి పుచ్చగింజలు, ఇవి కూడా దోరగా వేయించుకోండి. మాడినవి బాకండి, అలాగని పచ్చిగా ఉండకూడదు. దోరగా వేగితే మనకి స్టఫింగ్ బాగా రుచిగా ఉంటుంది. ఈ గసాలు మాత్రం లాస్ట్లో వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించిన తర్వాత చివర్లో వేయించుకోవాలి.
గసాలు కానీ ఏంటంటే అండి, బాండి వేడి సరిపోతుంది వేయించుకోవటానికి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించాం కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీద వేయించుకోండి చాలు. ఇలా అన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఎండు కొబ్బరి తురుము, ఇది మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు తీసుకోండి. అలాగే పంచదార, ఇది కూడా సేమ్ కొలతేనండి, రెండు కప్పులు. చిటికెడు ఇలాచీ పౌడర్. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిసే విధంగా కలబెట్టుకుందాం. ఇందాక కలిపి పెట్టుకున్న ముద్దని మరలా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు వీటిని బాల్స్ మాదిరిగా చేసుకుందాము. అంటే పెద్ద నిమ్మకాయ సైజు పిండి తీసుకొని బాల్లా చేసుకొని చపాతీ చేసుకుందాం. చపాతీ పీట తీసుకొని దాని మీద కొంచెం పిండి వేసుకొని మరీ మందం లేకుండా మరీ పలచగా లేకుండా చేసుకోండి. ఈ చపాతీ అనేది మరీ మందం రాకూడదు, పలచన ఉంటే కనుక పగిలిపోతుంది, అందుకని మీడియంగా చేసుకోండి. ఇది కజ్జికాయలు చేసుకునే చెక్క అండి. ఇవి లోకల్ షాపుల్లో దొరుకుతాయి, ఇప్పుడు అమెజాన్ అటువంటి సైట్లలో కూడా దొరుకుతున్నాయి. మీకు కావాలంటే పెట్టి తెప్పించుకోండి. ఇప్పుడు దీంట్లో కజ్జికాయ ఎలా ఒత్తుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఈ ఎడ్జిల్లో పిండి రాసుకోవాలి. అంటే అంటూ పోకుండా కజ్జికాయ మనకి ఫ్రీగా రావటం కోసం ఈ విధంగా ఇక్కడ పిండి రాసుకున్న తర్వాత అండి, ఇక్కడ పిండి పడింది కదా, ఇది ఉంచకుండా విదిలిచ్చేసుకోండి. ఇది ఉందనుకోండి మనం కజ్జికాయకి అంటుకుంటుంది. ఆ నూనెలో మనం కజ్జికాయ వేసిన తర్వాత నూనె అంతా పాడైపోద్ది, ఖరాబ్ అయిపోద్ది. అందుకని కొంచెం ఈ విధంగా ఇది తుడిచేసుకోవాలి. ఈ మధ్యలో మాత్రం పిండి అవసరం లేదు. ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని దాంట్లో మనం ఇందాక చేసుకున్న స్టఫింగ్ను పెట్టుకుందాం. ఇలా కొంచెం ఫోల్డ్ చేయండి.
చేసి ఇందాక కలిపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి. కొంచెం వాటర్ తీసుకొని ఈ అంచులు తడుపుకుంటూ మనం కజ్జికాయను ఒత్తుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే మనకి కజ్జికాయ పొట్ట పగిలిపోతుంది, ఎక్కువ పెట్టుకోకూడదు. ఈ ఎగస్ట్రా వచ్చింది తీసుకొని మరలా మనం ఇవంతా పిండి వస్తుంది కదా, ఇదంతా కలుపుకొని మళ్ళా చపాతీ చేసుకోవచ్చు. ఈ ఎగస్ట్రా కొంచెం కట్ చేసుకోండి. ఇదే విధంగా తయారు చేసుకుందాం. అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం పొయ్యి మీద నూనె పెట్టుకొని వేయించుకోవాలి. నూనె మీడియం ఫ్లేమ్ మీద కాగనివ్వండి, హై ఫ్లేమ్ మాత్రం పెట్టద్దు. ఇదిగోండి, ఈ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. బాగా గోల్డ్ కలర్ వస్తుంది. వీటిని తీసి వేరే బౌల్లోకి పెట్టుకుందాం. బాగా నూనె వడవనిచ్చి అప్పుడు తీసేసుకోండి. కొంచెం బయటికి తీసాక ఆ వేడి మీద కలర్ మారుద్ది, కరెక్ట్గా సరిపోతుంది ఈ కలర్లో తీస్తే. మిగతా ఇవన్నీ కూడా అదే విధంగా వేగనిద్దాము. చిన్నపిల్లలైతే అమ్మా జాగ్రత్తగా వేసుకోండి నూనెలో. ఇదిగో ఇట్లా జార వదులుకోండి, గబుక్కున ఇట్లా వదిలేయకుండా, ఇట్లా డైరెక్ట్ ఇలా వదలకుండా చక్కగా ఈ సైడ్ నుంచి జార వదులుకోండి. ఇందా చూపించాను కదా ఆ విధంగా. చిన్నపిల్లలంటే చిన్న పిల్లలు పొయ్యి దగ్గరకు రారు కదండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, కొత్తగా ఈ pindi vantalu చేసుకునే వాళ్ళు కావచ్చు.
నేను అదే అడుగుదాం అనుకున్నాను బుజ్జమ్మ, నీకు అన్ని డౌట్లే అంటావని నేను అడగల.
నాకే అనిపించింది చిన్న పిల్లలు ఎందుకు వస్తారా అంటే అంటారేమో.
అంటే మన దృష్టిలో కొత్తగా పెళ్ళైన పిల్లలు చిన్నపిల్లలే కదా, నువ్వు ఆ ఉద్దేశంతో చెప్పావు.
అంతేగా, ఉద్యోగాల రీత్యా బయట ఉంటా అంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను.
ఇదిగోండి కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా తయారు చేసుకొని తిని చూసి ఎంత రుచిగా ఉన్నాయో నాకు కామెంట్స్ లో చెప్పాలి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి చెల్లి చేసిన డ్రై ఫ్రూట్స్ కజ్జికాయ. మీకు నచ్చినట్టయితే మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో కావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాయ్.